Venkateswara స్వామి ఆలయం వార్షికోత్సవ మహోత్సవంలో ఈరోజు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కేసీఆర్ గారికి అత్యంత ఇష్టమైన దేవుడు కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి. తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే ఆనాడు ఉద్యమాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు సాధించారు. కేసీఆర్ గారు ఏ శుభ కార్యక్రమం తలపెట్టినా ఈ దేవాలయం నుంచే ఆయన ప్రారంభిస్తూ ఉంటారు. కేసీఆర్ గారి నాయకత్వంలో 3,60,00,000 రూపాయలతో ఈ దేవాలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దింది మరి బీఆర్ఎస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు చేశారు. ఈరోజు అనేక ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఎన్నో మొక్కులు ఇక్కడ మొక్కుతూ ఉంటారు, వారి మొక్కులు కూడా చెల్లించుకుంటూ ఉంటారు. మరి ఈ వెంకటేశ్వర స్వామి మరి ఇంకా రాబోయే రోజుల్లో మన మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి పూర్వ వైభవం వచ్చే విధంగా ఆయన ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా దేవాలయాలను కూడా కేసీఆర్ గారు ఎన్నో దేవాలయాలను అభివృద్ధి చేశారు. మరి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అయితేనేమి, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎన్నో గుళ్లను ఆయన అభివృద్ధి పరిచారు. సిద్దిపేట జిల్లాలో కూడా దాదాపు 75 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనేక దేవాలయాలను అభివృద్ధి చేసుకున్నాం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 15 నెలల్లో దేవాలయాలకు అసలు డబ్బులే విడుదల చేయడం లేదు. కొత్తగా ఒక్క దేవాలయం కూడా డెవలప్మెంట్ ప్రారంభించలేదు. గత ప్రభుత్వంలో శాంక్షన్ అయి కొనసాగుతున్న పనులన్నీ కూడా నిలిపివేసినారు. గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన పనులకు టెండర్లు కూడా పిలవడం లేదు. అంటే దేవాలయాలను ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఇది చాలా దురదృష్టకరం. మరి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మాట తప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తానన్నాడు. ఇవాళటికి రాష్ట్రంలో ఇంకా రుణమాఫీ పూర్తి కాలేదు. ఏ అంశం చూసినా కూడా మాట ఇచ్చుడు మాట తప్పుడే రేవంత్ రెడ్డికి అలవాటు ఉంది. మాట తప్పడం తప్ప మాట నిలబెట్టుకున్నటువంటి తత్వం ఆయనలో కనబడతలేదు. ఏ వ్యవహారం చూసినా అట్లే ఉన్నది. 26 జనవరికి రైతు బంధు అందరికీ వేస్తా అన్నాడు, ఇవాళటికి రైతు బంధు వల్లే. రుణమాఫీ అందరికీ అయిపోయింది అన్నాడు, ఇవాళటికి రుణమాఫీ ఇంకా కాలేదు. వ్యవసాయ కూలీలందరికీ ఆత్మీయ భరోసా పథకం పడతనే ఉన్నది 26 జనవరికి అన్నాడు, ఇవాళటికి ఇంకా 10 పైసల మందికి కూడా ఆత్మీయ భరోసా పథకం అందిన పరిస్థితి లేదు. కేసీఆర్ గారు ప్రారంభించిన అనేక సంక్షేమ పథకాలకు కోతబెట్టిండు. వానకాలం రైతు బంధు ఎగబెట్టి 8,000 కోట్ల రూపాయలు రైతులకు అందకుండా చేసినారు. కేసీఆర్ కిట్టు ఇవాళ ఆడపిల్లలకు అందకుండా దాదాపు 1000 కోట్ల రూపాయలు రైతులకు, మన మహిళలకు అన్యాయం చేసినారు. సో ఈ రకంగా ఈ ప్రభుత్వం మరి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఈరోజు ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. అందుకే ప్రజలకు కూడా ఇప్పుడు అర్థమైంది. మొన్న ఈ మధ్య చూసినాం, మహారాష్ట్రలో ఓడగొట్టిండ్రు, ఢిల్లీలో ఓడగొట్టిండ్రు, అదేవిధంగా హర్యానాలో ఓడగొట్టిండ్రు. ఎందుకంటే మీ అన్ని మాటలు అర్థమైపోయింది. అటు కర్ణాటకలో గ్యారంటీలు అమలైతలేవు, ఇటు తెలంగాణలో గ్యారంటీలు అమలైతలేవు. మాటలు చెప్పి మోసం చేసిన అనే విషయాన్ని గ్రహించింది కనుకనే హర్యానాలో, మహారాష్ట్రలో, ఢిల్లీలో ఇవాళ మీకు తగిన గుణపాఠం చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, గ్యారంటీలను అమలు చేయండి. ఇవాళ ప్రామిసెస్ డే అంటారు. ఇవాళ రోజు ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా దీన్ని ప్రామిసెస్ డే అని అంటారు. అంటే ఎవరన్నా మాట ఇస్తే మాట నిలబెట్టుకోవడాన్నే ప్రామిస్ అంటాం. ఇవాళ ఫిబ్రవరి 11వ తేదీ ప్రామిస్ డే, అంటే మాట నిలబెట్టుకునే దినం. కానీ రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు అమలు చేస్తా అని బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు. చాలా దేవుళ్ళ మీద ప్రామిస్ చేసిండు, ప్రజల మీద ప్రామిస్ చేసిండు, కానీ ఆయన ప్రామిస్ నిలుపుకోలే. ఇవాళ ఫిబ్రవరి 11 ప్రామిసెస్ డే సందర్భంగా రేవంత్ రెడ్డికి నేను అప్పీల్ చేస్తున్నా, ఇప్పటికైనా నీ ప్రామిస్లు నిలుపుకో, నీ ప్రామిస్లను అమలు చెయ్యి. బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినాకనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టు. ఎందుకంటే నువ్వు ప్రామిస్ చేసినావు, 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాను నువ్వు మాట ఇచ్చినావు. నీ ప్రామిస్ నిలబెట్టుకున్నాకనే ఎలక్షన్ పెట్టు. అక్కచెల్లెళ్లకు 2500 ఇస్తానని ప్రామిస్ చేసినావు, ఆ ప్రామిస్ నిలబెట్టుకో అని చెప్తున్నా. వృద్ధులకు, వితంతువులకు 4000 పెన్షన్ ఇస్తా అని ప్రామిస్ చేసినావు, ఆ ప్రామిస్ను నిలబెట్టుకో. ఈ ప్రామిస్ డే సందర్భంగా నీ ప్రామిసెస్ను నిలబెట్టుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతున్నాను.